Hi, welcome to Life Line. ఈ రోజు TV nine స్టూడియోలో ఉన్నారు doctor Vardhan from Vardhan Ayurveda hospital. ఈ రోజు Life Line మనం డిస్కస్ చేయబోతున్నాం back pain, neck pain, L four L ఫైవ్కి సమస్యలకు సంబంధించి, అలాగే కాలంతా పాకే సయాటికా గురించి కూడా తెలుసుకోబోతున్నాం. మీరు కూడా డాక్టర్ గారితో మాట్లాడాలనుకుంటే TV nine స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ గారితో మాట్లాడొచ్చు. అండ్ ఎలాంటి సివియర్ పెయిన్స్ అయినా తగ్గించుకోవాలనుకుంటే డాక్టర్ గారి అపాయింట్మెంట్ తీసుకొని డాక్టర్ గారిని కన్సల్ట్ అవ్వచ్చు. Hi sir, welcome to studio.
Hello అండి.
Yes doctor గారు, చాలామంది ఇక లైఫ్ అయిపోయింది అనుకున్న వాళ్ళు కూడా మీ దగ్గరకు వచ్చి మళ్ళీ రీబర్త్ లాగా స్టార్ట్ చేశారు. ఇనిషియల్గా చెప్పాలంటే వాళ్ళే మనకి లైఫ్ లైన్కి కాల్ చేసి చెప్పిన సందర్భాలు కూడా కోకొల్లలుగా ఉన్నాయి. అసలు బ్యాక్ పెయిన్ అనేది ఎందుకు వస్తుంది? బ్యాక్ పెయిన్ని ఎప్పుడు నెగ్లెక్ట్ చేస్తే అది సివియారిటీ ఎక్కువ అవ్వచ్చు అంటారు?
ఒకటండి, a strong spine charms us and a weak spine harms us అని అంటారు. అంటే మన చాలా బలవంతంగా బలంగా ఉన్నటువంటి వెన్నెముక మనల్ని రంజింపజేస్తుంది. అదే వీక్గా ఉన్న వెన్నెముక మనల్ని హాని కలిగిస్తుంది, మనకి మొత్తంగా హాని కలిగిస్తుంది. ఎందుకు అని అంటే spine is spine health is the key to overall health అంటాం. అంటే స్పైన్ బాగుంటే మన బ్రెయిన్ బాగుంటుంది, మన బాడీ కూడా బాగుంటుంది. ఎందుకంటే స్పైన్ అనేది it's a bridge between brain and body అంటాం, బీబీబీ అంటాం. అండ్ ఇక్కడ కారణాలకు వస్తే బోలెడన్ని కారణాలు ఉన్నాయండి. కింద కూర్చోవడము, ఇర్రెగ్యులర్గా కూర్చోవడము, ఇర్రెగ్యులర్గా నిలబడడం చిన్న కారణం అయితే, ఫుడ్ సరిగా తీసుకోకపోవడం అంటే న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఉండడము రెండవ కారణం. మూడవ కారణానికి వస్తే ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవడము మూడవ కారణం. అండ్ ఇవన్నీ కాకుండా పోస్చర్ ఇర్రెగ్యులారిటీ ఉండడము మెయిన్ కారణం. అంటే ఇర్రెగ్యులర్గా కూర్చోవడము, ఇర్రెగ్యులర్గా నిలబడము, స్పైన్ని ఇష్టం వచ్చినట్టుగా ఉంచడము, ఇవన్నీ కూడా ఇబ్బందికి గురి చేస్తాయి, వ్యాధికి కారణమవుతాయి.
ఎస్, కాలర్ లైన్లో ఉన్నారండి, కాల్ తీసుకొని కంటిన్యూ చేద్దాం సార్. ఎస్ మోహన్ రెడ్డి గారు, ప్రాబ్లం ఏంటో చెప్పండి, డాక్టర్ గారు ఉన్నారు, వర్ధన్ గారు.
మేడం, ఇక్కడ నడుము బ్యాక్ పెయిన్ వన్ సైడ్ వస్తుందండి.
సార్ చెప్పండి, ఎప్పటి నుంచి?
Hello sir.
Sir చెప్పండి,
Sir back pain one side వస్తుంది, ఎన్ని మందులు వాడినా తగ్గుతలేదు. హార్డ్ వర్క్ చేసినప్పుడు నొస్తుందండి.
ఎప్పటి నుంచి ఉందండి?
సార్ ఒక త్రీ ఇయర్స్ అవుతుంది
మరి త్రీ ఇయర్స్ నుంచి ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
సార్. మెడిసిన్ వాడితే తగ్గుతుంది, హార్డ్ వర్క్ చేసినప్పుడు మళ్ళీ లేస్తుంది అది.
సార్ దీనికి మూల కారణం తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. అంటే మనం ఏం చేస్తామంటే నార్మల్గా పేషెంట్ సైకాలజీ ఎలా ఉంటుందంటే, నొప్పి రాగానే ఆ నొప్పిని తగ్గించుకునే మా మార్గం మాత్రమే వెన్నుకుంటాము. ఆ నొప్పిని తగ్గించుకోవడానికి ఒక మాత్ర వేసుకొని తగ్గించుకుందామని ప్రయత్నం చేస్తాం. కానీ నొప్పికి మూలం ఏముంది, ఎక్కడ మూలం ఉంది దాంది అనేది కనుక్కోవాలి. నిదాన పరివర్జనమేవా అర్ధ చికిత్సితం అని ఆయుర్వేదంలో ఒక కొటేషన్ ఉంటుంది. అంటే మూల కారణాన్ని కనుక్కుంటే సగం ట్రీట్మెంట్ జరిగిపోయినట్టే. కాబట్టి మూల కారణాన్ని తెలుసుకొని, అంటే కండరాలలో ఉందా, లిగమెంట్స్లో ఉందా, టెండన్స్లో ఉందా, డిస్క్లలో ఉందా, ఫేసెట్ జాయింట్స్లో ఉందా, నరం కంప్రెస్ అవుతుందా, ఇవన్నీ చూసుకొని ఆయుర్వేదానికి వస్తే ఏ దోషాలలో తేడా ఉంది, ఏ ధాతువులో తేడా ఉంది అనేది తెలుసుకొని దానికి తగ్గట్టుగా చికిత్స ఇస్తే తగ్గుతుందండి. అండ్ మూడు సంవత్సరాల నుంచి మీరు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఇది ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చికిత్స చేసుకోవచ్చు. స్క్రోల్ అయ్యే number triple eight zero eight four seven eight four సెవెన్కి కాల్ చేయండి. అపాయింట్మెంట్ తీసుకొని రావడానికి ప్రయత్నం చేయండి. మిమ్మల్ని పరీక్ష చేసి మిమ్మల్ని కూలంకషంగా పరిశీలించి దాని తర్వాత ట్రీట్మెంట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం.
ఎస్, మరో కాలర్ లైన్లో ఉన్నారండి. ఫరీదా గారు, ఎస్, ప్రాబ్లం ఏంటో చెప్పండి డాక్టర్ గారికి.
Hello
Hello sir.
Hello
Hello sir, ఎక్కువ నిలబడి పని చేసినప్పుడు అట్లా ఎక్కువ పెయిన్ వస్తుంది సార్.
ఓకే, ఎప్పటి నుంచి అమ్మా?
నాకు ఒక టూ ఇయర్స్ నుంచి ఉంది సార్ పెయిన్.
ఓకే, మీరు ఏజ్ ఎంతమ్మా?
నాకు fifty one years sir.
Okay, కింద పడడం, దెబ్బ తగలడం ఏమైనా జరిగాయా ఈ మధ్యకాలంలో?
ఏం జరగలేదు సార్. అంటే నిలబడి చపాతీ చేయడం, ఎక్కువ కుక్ చేయడం, లేకపోతే అట్లా కూర్చొని లేచినప్పుడు ఫ్రీక్వెంట్గా అట్లా వస్తుంది సార్ పెయిన్.
మా యాక్చువల్గా ఎలా ఉంటుందంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు మీరు చెప్తున్న కారణం ఎలా ఉందంటే నిలబడితే, కూర్చుంటే, రోజువారీ పనులు చేసుకుంటే నొప్పి వస్తుంది అని అంటారు. కాకపోతే డీజనరేషన్ అనేది ఇంతకుముందు ఎప్పుడో జరిగి ఉంటుందండి. మీరు డెలివరీ టైంలో సరిగ్గా నడికట్టు వేసుకోకపోయినా, లేదా డెలివరీ టైంలో వెనకాల ఇంజెక్షన్స్ తీసుకున్నా, స్పైనల్ అనెస్థీ అనస్థీషియా తీసుకున్నా, ఆ రోజే మీకు first stage disc problem start అయిపోతుంది. దాని తర్వాత కాలక్రమం కాలక్రమంలో ఏమవుతుందంటే ఎక్కువ నిలబడడం, కూర్చోవడం, పని చేయడము, బరువులు ఎత్తడం, లేదా ప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లోకి రావడం, లేదా మీరు ఫిఫ్టీ వన్ ఇయర్స్ అంటున్నారు కదా, మెనోపాజల్ ఏజ్ గ్రూప్కి వచ్చినప్పుడు ఆ హార్మోనల్ అసమతుల్యతకి దారి తీసినప్పుడు అప్పుడంతా కూడా బొమికలన్నీ వీక్ అయిపోయి వాతం పెరిగిపోతుంది. దాంతో నొప్పులు, తిమ్మిర్లు, పోట్లు, మంటలు ఇవన్నీ వస్తాయి. ఏదేమైనా ఈ స్టేజ్లో వాతం అధికంగా ఉండే స్టేజ్ కాబట్టి దాన్ని తగ్గించుకునే ఉపాయాలు, ఉపచారాలు చేయాలి. ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి. Zero four zero four nine seventeen eighteen nineteen అనే నెంబర్కి కాల్ చేయండి. మా వాళ్ళు అపాయింట్మెంట్ ఇస్తారు అండ్ మీకు మీతో డీటెయిల్గా మాట్లాడాక ట్రీట్మెంట్ కూడా చెప్దామండి.
ఎస్ సార్, డాక్టర్ గారు, చాలామంది లేడీస్ వాళ్ళకి వాళ్ళు వర్క్ చేసుకోలేక, లైక్ మీరు అన్నట్టుగా ఎనస్థీషియా ప్రాబ్లం అవ్వచ్చు, ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలంటారు? లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ ఏమైనా చేంజ్ చేసుకోమంటారా?
డెఫినెట్లీ ఎస్ అండి. అంటే ఆయుర్వేదంలో ఏంటంటే బేసిక్గా మనము కొన్ని ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్ కూడా చాలా చెప్పబడ్డాయండి. కాకపోతే మనము రోజువారీ జీవితంలో వాటిని మనం మర్చిపోతూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్, మనందరం ఏం చేస్తారంటే ఫస్ట్ పాయింట్ నొప్పి రాగానే కింద పడుకుంటే తగ్గిపోతుంది అనుకుంటారు. సో కింద బెడ్ మీద పడుకోవడం మానేసి కింద పడుకోవడం స్టార్ట్ చేస్తారు. సో కింద పడుకున్నప్పుడు ఏమవుతుందంటే మీకు పడుకున్నప్పుడు ఒక రూపాయి లాభం వచ్చిందనుకోండి, లేచేటప్పుడు నడుము మీద మెడ మీద ప్రెషర్ పడి రెండు రూపాయలు నష్టం జరుగుతుంది బాడీకి. అండ్ కింది నుంచి లేవడమే కాక పడుకొని లేవడమే కాకుండా కూర్చొని కింద కూర్చొని పైకి లేస్తూ ఉంటాం. అప్పుడు ఎక్స్ట్రా ప్రెషర్ నడుము మీద మెడ మీదనే మళ్ళీ పడుతూ ఉంటాయి. సో మనము ఫర్మ్ ఫర్మ్గా ఉన్న మ్యాట్రెస్ని బెడ్ని చూస్ చేసుకోవాలి. ఎంతమంది చూస్ చేసుకుంటున్నాం? మన బట్టలు షాప్కి వెళ్ళి ట్రయల్ వేసి మనం బట్టలు కొనుక్కుంటూ ఉంటాం. షూజు చెప్పులు అన్నీ కూడా ట్రయల్ వేసి తీసుకుంటూ ఉంటాం. ఎప్పుడన్నా ఎవరన్నా మీలో ఎవరన్నా మ్యాట్రెస్ని మీరు ట్రయల్ చేసి మీరు మ్యాట్రెస్ కొన్నారా? ఎవ్వరు కొనుండరు. కాకపోతే మీరు షాపు వాడిని అడిగితే మీకు మ్యాట్రెస్ ఒక నైట్కి తెచ్చిస్తాడు, పడుకొని చూడండి ఏది బాగుంది, ఏ స్పైన్కి మీ మీ స్పైన్కి ఏది బాగుంది అని తెలుసుకొని దానికి తగ్గట్టుగా మ్యాట్రెస్ని చూస్ చేసుకొని యూస్ చేసుకోవాలి. Same with pillow. Pillow కూడా మనం యూజ్ చేసుకోవడము మనకి సూట్ అయింది మాత్రమే వేసుకోవాలి. ఇక్కడ చాలామంది అడుగుతుంటారు మైల్డ్ ఫర్మ్గా ఫర్మ్ గట్టిగా ఉన్న మ్యాట్రస్ మంచిదా, మెత్తగా ఉన్న మ్యాట్రస్ మంచిదా, ఫోమ్ మ్యాట్రస్ అంటున్నారు, ఇంకేదో మ్యాట్రస్ అంటున్నారు, ఏది మంచిది అని అడుగుతారు. కాకపోతే ఏంటంటే మీకు ఏది సూట్ అవుతుందో అది తీసుకోవాలి. బాగా మెత్తగా ఉంటే మీ స్పైనల్ కర్వేచర్స్ అన్నీ ఉల్టా పుల్టా తిరిగిపోతాయి, దాంతో నొప్పులు ఎక్కువైపోతాయి. కాకపోతే మీరు ఫర్మ్గా ఉన్న మ్యాట్రస్ని తీసుకుంటే దాని నుంచి మీకు చాలా బాగుంటుంది.
ఎస్, కాలర్ లైన్లో ఉన్నారండి. సిద్దికి గారు, ప్రాబ్లం ఏంటో చెప్పండి డాక్టర్ గారికి.
Hello, good afternoon doctor.
Sir నమస్కారం అండి, చెప్పండి.
నమస్కారం సార్. మా మదర్కి already L three L four ఇది చేస్తున్నాను సార్.
సర్జరీ చేశారా?
సర్జరీ చేశారు సార్.
ఎంత అండి ఏజ్?
ఇప్పుడు ఏజ్ వచ్చి ఫార్టీ ఫైవ్ అండి.
ఫార్టీ ఫైవ్కే సర్జరీ అయిపోయింది.
Forty five forty five surgery చేసామండి.
okay,
అది టూ థౌజండ్ సిక్స్టీన్లోనే చేసాం మేము.
ఇప్పుడేంటి పరిస్థితి?
అది లాంగ్ బ్యాక్. ఇప్పుడు పరిస్థితి వచ్చి వాళ్ళకి అప్పుడప్పుడు కాలు నొప్పి వస్తుందండి. అదే ఈ ఎలక్ట్రిక్ పెయిన్ అంటారు సార్, బాగా షాక్ నొప్పి పెయిన్ ఉందండి వాళ్ళకి.
షాకులు కొట్టినట్టు పెయిన్ వస్తుంది. ఇక్కడ ఒక చిన్న పాయింట్ చెప్తాను, మీరు మీకు మాత్రం అంటే అమ్మగారిని చూడకుండా నేను ట్రీట్మెంట్ అయితే చెప్పలేను, కాకపోతే పాసిబిలిటీ చెప్తున్నాను.
అదే చెప్పండి అండి. ఓకే అండి, ఓకే అండి.
మూడు నరాలు ఉంటాయండి, L three L four L ఫైవ్లో మూడు నరాలు వస్తాయి. ఆ మూడు నరాలు కలిసి ఒక పెద్ద నరంగా ఏర్పడుతుంది. అది బొటనవేలు మందం అంతా ఉంటుంది. అండ్ తొంటి, తొడల వెనకాల, మోకాల వెనకాల, పిక్కల వెనకాల, పాదం మొత్తంగా వెళ్తూ ఉంటుంది అనమాట ఇది నరం. దీన్ని సయాటిక్ నర్వ్ అంటారు. It is the longest nerve in the body. అతి పొడుగైనటువంటి నరం బాడీలో ఉండేది సయాటిక్ నర్వ్. ఇదేంటంటే సూపర్ఫిషియల్గా ఉండదు, డీప్గా ఉండదు, మధ్యస్థంగా ఉంటుంది. అంటే సింపుల్గా చెప్పాలి అని అంటే మీరు వెనకాల వ్యాలెట్ పెట్టుకునే అలవాటు ఉంటే దాని మీదనే కూర్చుంటే మీ సయా మీ సయాటిక్ నర్వ్ నొక్కుకుంటుంది. అండ్ వెనకాల పర్సు పర్సు కాకుండా మీరు మొబైల్ ఫోన్ పెట్టుకొని కూర్చున్నా లేదా క్రెడిట్ కార్డ్ పెట్టుకొని కూర్చున్నా మీకు సయాటిక్ నర్వ్ ఇరిటేట్ అయ్యి సయాటికా వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. దాన్ని వ్యాలెట్ ఇండ్యూస్డ్ సయాటికా అంటారు, మొబైల్ ఇండ్యూస్డ్ సయాటికా అంటారు, క్రెడిట్ కార్డ్ ఇండ్యూస్డ్ సయాటికా అంటారు. ఇలా అన్ని నామకరణాలు చేసుకున్నాం. కాకపోతే ఏంటంటే ఆ నరం ఏదైతే ఉందో ఆ మూడు నరాల నుంచి వచ్చిన నరము పెద్ద నరంగా ఏర్పడుతుంది. సపోజ్ మీకు ఆపరేషన్ చేశారు ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్లో, దాని పైన నరం కిందున్న నరము మధ్యలో మీకు స్పాండిలైటిస్ ఏర్పడుతుంది. అక్కడ నరం నొక్కుకుంటుంది. వన్ ఇయర్ తర్వాత మీకు కలిగింది అదే కాంప్లికేషన్, సర్జరీ కాంప్లికేషన్. పైన ఉన్న వెన్నుముకకి కిందున్న వెన్నుముకకి స్పాండిలైటిస్ ఏర్పడి మధ్యలో ఉన్న నరం నొక్కుకుంటుంది. కాబట్టి సేమ్ కైండ్ ఆఫ్ పెయిన్ మీకు ఒక సంవత్సరం తర్వాత, ఆరు నెలల తర్వాత మళ్ళీ రిపీట్ అవుతుంది. కాబట్టి సర్జరీ చేయించుకున్న వాళ్ళు మళ్ళీ సర్జరీకి వెళ్లకుండా బెస్ట్ ఒపీనియన్ కావాలి అని అనుకుంటే వర్ధన్ ఆయుర్వేదాన్ని విజిట్ చేయండి. అసలు సర్జరీనే అవసరం లేదు, సర్జరీని అవాయిడ్ చేయాలనుకుంటున్నారు, మా దగ్గర ఆల్రెడీ మూడు లక్షలకు పైగా సర్జరీలు అవాయిడ్ చేశాము. ఏడు లక్షల మందికి పైగా వెన్నునొప్పితో బాధపడే వాళ్ళకి ట్రీట్మెంట్స్ ఇచ్చాము. కాబట్టి మీరు కూడా ఒకసారి వచ్చి అపాయింట్మెంట్ తీసుకొని స్క్రోల్ అయ్యే number four nine seventeen eighteen nineteen అనే నెంబర్కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకొని రండి. డెఫినెట్గా హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
ఎస్ డాక్టర్ గారు, బ్యాక్ పెయిన్ అనేది చాలా ఎక్కువగా తీసేసుకుంటారు. పెయిన్తో పాటుగా వాళ్ళు ఏదైనా పని చేయలేకపోయినా, మన లైఫ్ ఇంతైనా, ఇంకా నార్మల్ ఎప్పుడవుతుంది, నార్మల్ లైఫ్ లీడ్ చేయగలుగుతాం, ఇలా రకరకాల సమస్యలు మనోవేదనకు కారణమవుతాయి. నిజానికి సయాటికాతో సఫర్ అయ్యే వాళ్ళకి వర్ధన్ ఆయుర్వేదలో ఎలాంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి సార్?
ఒకటండి, అంటే ఇక్కడ రెండు విధాలుగా చెప్పాలి. ఆయుర్వేద ప్రయోజనం అని ఒకటి ఉంటుంది. అంటే స్వస్థస్య ఊర్జస్కరం అతురస్య వికార ప్రశమనం అంటాం. అంటే ఆయుర్వేద మెయిన్ ముఖ్యమైన ప్రయోజనం, ఆయుర్వేదం యొక్క మెయిన్ సోల్ ఏంటంటే prevention of the disease and దాన్నే హెల్తీ హెల్తీగా ఉన్న పర్సన్కి ఇంకా హెల్త్ని ఫోర్టిఫై చేయడం కోసం చెప్పేటువంటి చికిత్సలు లేదా చెప్పేటువంటి ప్రివెంటివ్ మెజర్స్. నెంబర్ టూ వచ్చేసరికి రోగాన్ని ట్రీట్ చేయడం. So treating the root cause of the disease. So ఇక్కడ వర్ధన్ ఆయుర్వేద అని మనం చెప్పినప్పుడు ఇది ఈ జూలైలో మేము twenty five years of establishment అండి. ఇప్పటికి మా దగ్గర ఐదు బ్రాంచెస్ ఉన్నాయి. హైదరాబాద్లో నారాయణగూడ, తార్నాక, బంజారా హిల్స్లో బ్రాంచెస్ ఉన్నాయి. విజయవాడ, కర్నూలులో బ్రాంచెస్ ఉన్నాయి. ఆన్లైన్ కన్సల్టేషన్స్ కూడా ఉంటారు. టెన్ ప్లస్ డాక్టర్స్ ఉన్నారు, వన్ ఫిఫ్టీ ప్లస్ స్టాఫ్ ఉన్నారు. అండ్ ఫైవ్ లొకేషన్స్లో మన బ్రాంచెస్ ఉన్నాయి. And twenty five years of establishment. So దీంట్లో మెయిన్గా చేసేది ఏంటంటే వెన్నునొప్పితో బాధపడే వాళ్ళకి రో మేరు చికిత్స, మర్మ చికిత్స అనే స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఇది మేము రీఇన్వెంట్ చేసినటువంటి సిస్టమ్. దీంతో ఇప్పటికీ ఏడు లక్షల మందికి వెన్నునొప్పితో బాధపడే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చాము. మూడు లక్షలకు పైగా సర్జరీలు కూడా అవాయిడ్ చేయగలిగాం. రెండోది, హెల్దీగా ఉన్న వాళ్ళకి హెల్త్ ఫోర్టిఫై చేయడం కోసం స్పైనల్ వెల్నెస్ ప్రోగ్రామ్ అని ఉంది. ఇదేంటంటే ఒక ten days program. Even back pain రాని వాళ్ళు కూడా వెన్నుని మనం కాపాడుకోవాలి అని అంటే ఈ టెన్ డేస్ ప్రోగ్రామ్ని మీరు అవలంబించుకుంటే డెఫినెట్గా హ్యాపీగా హెల్తీగా ఉండొచ్చు.
ఎస్ సార్, కాలర్ లైన్లో ఉన్నారండి నవీన్ గారు. ప్రాబ్లం ఏంటో చెప్పండి డాక్టర్ గారికి.
హలో
హలో
సార్, నమస్కారం అండి.
సార్, నమస్తే సార్.
సార్
నాకు ప్రాబ్లం వచ్చి లెఫ్ట్ సైడ్ కూర్చున్నప్పుడు లేదంటే బెండ్ అయినప్పుడు కొంచెం పెయిన్ వస్తుంది, బాగా నొప్పిలాగా వస్తుంది.
ఎక్కడొస్తుందండి?
అది కూర్చుంటాం కదా,
నడుం అంటే తొ తొంటిలో వస్తుందా?
యాక్చువల్లీ కూర్చున్నప్పుడు కిందన ఎక్స్రే తీయిస్తే ఏమొచ్చి బయలాటరల్ సార్కో ఇలాటిక్ అని వస్తుంది,
ఎస్ఐ అని చెప్పుకుంటారు, బయలాటరల్ సాక్రోఇలియటిస్.
ఇలియాటిక్ జాయింట్స్ అనేసి.
మరి దానికి ఏమన్నా మీరు H L A B twenty seven test చేయించారా?
లేదు సార్, ఆ టెస్ట్ ఏం చేయించలేదు.
మరి ఏంటి స్టిరాయిడ్ పెట్టేశారా?
లేదు, యాక్చువల్లీ ఇది నాకు ఫిఫ్త్ వీక్ అనుకుంటా అప్పుడు నడుస్తుంది.
అదే అండి, దాంట్లో ఏం పెట్టారు? హెచ్సిక్యూఎస్ అని ట్యాబ్లెట్ పెట్టారా, స్టిరాయిడ్ పెట్టారా?
లేదు, calcium tablets calcium tablets and pain కొంచెం తగ్గడానికి టాబ్లెట్స్ ఇచ్చారు అంతే.
ఇదేంటంటే యాక్చువల్గా మనకు శ్రోణి ఫలకం అంటాం, అంటే హిప్ జాయింట్ ఏదైతే ఉంటుందో అది మన స్పైన్ని ఎక్కడైతే ఫ్యూజ్ అవుతుందో అక్కడ మీకు ఇన్ఫ్లమేషన్ ఉంటుందండి. దీన్ని బయలాటరల్ సాక్రోఇలియైటిస్ అంటారు. సో దీంట్లో ఏంటంటే ఇన్ఫ్లమేషన్ ఉంటుంది. అండ్ దీంట్లో ఒక టెస్ట్ చేస్తారు, H L A B twenty seven test అని చేస్తారు. చేసినప్పుడు అది పాజిటివ్ వచ్చినా మీకు steroidal injections injections steroidal therapy ఉంటుంది. నెగిటివ్ వచ్చినా సీరో నెగిటివ్ స్పాండే బయలాటరల్ సాక్రోఇలియైటిస్ అని చెప్పి దానికి కూడా స్టీరాయిడల్ థెరపీ ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏమవుతుంది అని అంటే మీ శరీరంలో ఉన్న కణజాలం మీ పైన అటాక్ చేస్తూ ఉంటుంది. దాన్ని మనము ఇమ్యూనిటీని పెంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఆయుర్వేదంలో దీన్ని ఆమవాతం కింద, వాతరక్తం కింద తీసుకొని ట్రీట్మెంట్ చేస్తాము. కాకపోతే ఇది ఏదైనా కానీ ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్లో అయినా కానీ ముఖ్యంగా ఇతర వైద్య విధానాలలో దీనికి ట్రీట్మెంట్ లేదని అంటుంటారు. కానీ ఆయుర్వేదంలో దీనికి ట్రీట్మెంట్ ఉంది. ఇనిషియల్ ఫేజ్లోనే ఉన్నారు కాబట్టి ఒకసారి మా నెంబర్కి, స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకొని రావడానికి ప్రయత్నం చేయండి. డీటెయిల్స్ అన్నీ తీసుకున్నాక మీకు ఎంతవరకు ట్రీట్మెంట్ ఇవ్వగలము అనేది అప్పుడు చెప్పడానికి వీలవుతుందండి.
కాలర్ లైన్లో ఉన్నారండి గోపాల్ గారు, ప్రాబ్లం ఏంటో చెప్పండి డాక్టర్ గారికి. డాక్టర్ వర్ధన్ ఉన్నారు, వర్ధన్ ఆయుర్వేద హాస్పిటల్.
సార్ నమస్తే సార్.
సార్ నమస్కారం అండి.
సార్ నాకు అట్లీస్ట్ నాకు వన్ ఇయర్ నుంచి ఇది నడుము నొప్పి ఉంది, ఇంకోటి మెడ నొప్పి ఉంది సార్.
ఓకే,
మెడ నొప్పి ఇంకా లాంగ్ ఎప్పుడైనా డ్రైవింగ్ వెళ్ళినప్పుడు అయితే విపరీతంగా నొప్పి ఉంటుంది సార్ నాకు. ఇంకోటి యాక్చువల్ ఏంటంటే నాకు లెఫ్ట్ సైడ్ చెయ్యి జర నాకు చాలా హెవీ పెయిన్ ఉంది సార్. నాకు మా బాత్రూమ్ వెళ్ళాలన్నా కూడా ప్రాబ్లం ఉంది సార్ నాకు.
మరి ఏం చేస్తున్నారు, ఎట్లా మేనేజ్ చేస్తున్నారు?
ఇది మన విద్యానగర్లో ఆర్థోపెడిక్ నాకు టెస్టింగ్ చేస్తే కీళ్ళవాతం అని చెప్పారు సార్.
ఓకే, మరి స్టీరాయిడ్ ఇచ్చారా?
కీళ్ళవాతం చెప్తాను ట్యాబ్లెట్ ఇచ్చిన సార్.
స్టీరాయిడ్లు వేసుకుంటున్నారా, పెయిన్ కిల్లర్లు వేసుకుంటున్నారా?
పెయిన్ పెయిన్ కిల్లరే వాడుతున్నా సార్.
అండ్ పెయిన్ కిల్లర్ వేసుకోవడం మంచిది కాదు కదండి. అది వేసుకున్నంతసేపు బాగుంటుంది, దాని తర్వాత మళ్ళీ మొదటికి వస్తుంది.
అదే సార్, అదే ప్రాబ్లం సార్. మా రీసెంట్లో ఏంటంటే అప్పుడు వన్ ఇయర్ దాకా ఒక సిక్స్ మంత్స్ వాడినా సార్. ఇక అందరు చెప్పారు ప్రాబ్లం అయితే ఫ్యూచర్లో అని చెప్తలే కొన్ని ఇక అంటే ఇక బంద్ చేసినా సార్. బంద్ చేసి మళ్ళీ వేరేది ఇది ఏం చేయాలి, మధ్యలో కొన్ని వేరేది మారినా ఇక మళ్ళీ పెట్టాక అదే ప్రాబ్లం అవుతుంది.
ఏం లేదండి, దీనికి ఏంటంటే సార్ చెప్తాను వినండి. మూల కారణం ఫస్ట్ ఫైండ్ అవుట్ చేసి దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ తీసుకోవడమే ఆన్సర్ అండి. మీరు క్విక్ క్విక్ సొల్యూషన్కి వెళ్తారా లేకపోతే పర్మనెంట్ సొల్యూషన్కి వెళ్తారా అనేది మీరు డిసైడ్ చేసుకోవాలి. నొప్పి గోళీ వేసుకుంటే అప్పటికప్పుడు దాని పవర్ ఉన్నంతసేపు నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు నొప్పి తగ్గిపోతుంది. లేదా అనస్థెటిక్ డ్రగ్ వేసుకుంటే మంచిగా నిద్ర నిద్ర కూడా వస్తుంది, మత్తు వస్తుంది, పడుకుంటారు, అసలు మీకు నొప్పి లేదనే ఫీలింగ్లో ఉండిపోతూ ఉంటారు. కానీ అవన్నీ వేసుకుంటే ఒక్క నరము తేడా ఉంది అని మొత్తం శరీరంలో ఉన్న కోటాను కోట్ల నరాలన్నింటినీ మీరు మత్తు తీసుకొచ్చి పడుకోబెడితే అది కరెక్ట్ అయిన ఉపాయము ఉపచారం కాదు. దానికన్నా మూలం నుంచి మీరు దాన్ని ట్రీట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. మూలం మూలం అంటే ఏంటంటే ఇక్కడ సూక్ష్మమైనటువంటి వాతం. ఆ వాతం తగ్గితే కానీ మీకు నొప్పులు, తిమ్మిర్లు, పోట్లు, మంటలు ఇవి తగ్గవు. అండ్ నలభై రెండు రకాల లక్షణాలు వస్తాయి నార్మల్గా వాతం పెరిగితే. ఆ నలభై రెండు రకాల లక్షణాలు అన్నీ తగ్గాలి అని అంటే వాతహర చికిత్స తీసుకోవాలి. వాతహర చికిత్స తీసుకోవాలంటే ఫస్ట్ మీ శరీర ధర్మాన్ని అర్థం చేసుకోవాలి. ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి. Zero four zero four nine seventeen eighteen nineteen అనే నెంబర్కి అపాయింట్మెంట్ ఇస్తారు. వచ్చి కలవండి, డెఫినెట్గా సొల్యూషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం.
రైట్ డాక్టర్ గారు, జనరల్గా క్రానిక్ పెయిన్స్ ఉంటే పెయిన్ కిల్లర్స్ దగ్గరికి వెళ్తుంటారు. కొంతమంది ఇంకా సర్జరీ చేంజ్ చేసుకుందాం అంటారు, భయపడేవారు మాత్రం సెకండ్ ఒపీనియన్ తీసుకుంటారు. జనరల్గా వర్ధన ఆయుర్వేద హాస్పిటల్కి ఏ స్టేజ్లో ఉన్నప్పుడు మిమ్మల్ని మీట్ అవ్వమంటారు? లైక్ సెకండ్ ఒపీనియన్కి వచ్చి నాకు ట్రీట్మెంట్ ఇవ్వండి అంటే సాధ్యమవుతుందా?
నేను ఒక చిన్న స్టోరీ చెప్తానండి దీనికి. ఫస్ట్ మా దగ్గరకు వచ్చినప్పుడు ఏ పేషెంట్ అయినా రెండు మూడు ఎంఆర్ఐలు చేయించుకున్న తర్వాత సర్జరీ అని చెప్తే అప్పుడు భయపడిపోయి ఎవరున్నారు సర్జరీ అవాయిడ్ చేసేవాళ్ళు అని వెతుక్కొని అప్పుడు చూస్తే వర్ధన్ ఆయుర్వేద కనబడుతుంది, అప్పుడు చూస్తే డాక్టర్ వర్ధన్ కనబడతాడు. ఆ టైంలో మా దగ్గరకు వస్తారు. పేషెంట్ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఇంకా భయంతో కూడుకొని సర్జరీ అని అన్నప్పుడు భయ భయపడి మా దగ్గరకు వస్తారు. ఆ టైంలో మేము అవన్నీ చూసి ఆయన శరీర ధర్మాన్ని అర్థం చేసుకొని దోషధాతువులన్నీ అర్థం చేసుకొని, బాసు ఫస్ట్ కన్సల్టేషన్లోనే ఇంత ఇంప్రూవ్మెంట్ వస్తుంది, ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది అని మనం చెప్తే వంద పర్సెంట్ ఎందుకు రాదు అని అడుగుతారు. And at the same time ఆ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ నేను చెప్పేది నా చేతిలో ఉండేది నేను ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అని చెప్తాను, వాళ్ళ చేతిలో ఉండేది కూడా చెప్తాను. అంటే ఇది ఓన్లీ ఎక్స్రేలు చూసి ఎంఆర్ఐలు చూసి ట్రీట్మెంట్ చేసేది కాదు. శరీర ధర్మాన్ని అర్థం చేసుకొని పేషెంట్ కూడా ఇన్వాల్వ్ అయ్యి డాక్టర్ కూడా ఇన్వాల్వ్ అయ్యి డై డీల్ ఫ్రేమ్వర్క్ని మనం కరెక్ట్గా పాటిస్తే, డీల్ ఫ్రేమ్వర్క్ అనేది మేము కాయిన్ చేసిన టర్మ్. డి అంటే డైట్ మేనేజ్మెంట్, ఈ అంటే ఎక్సర్సైజ్ మేనేజ్మెంట్, ఏ అంటే art of posture management, L అంటే లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్. ఈ డీల్ ఫ్రేమ్వర్క్ని పాటిస్తే అప్పుడు సర్జరీ లేకున్నా లేదా సర్జరీ అయిన వాళ్ళు కూడా చాలా హ్యాపీగా హెల్తీగా వాళ్ళ లైఫ్ని లీడ్ చేసుకోవచ్చు.
డాక్టర్ గారు, పెయిన్ కిల్లర్స్ పెయిన్ కిల్లర్స్ అంటూ ఉంటారు. పెయిన్ కిల్లర్స్తో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి? ఎస్పెషల్గా పెయిన్ కిల్లర్ వేసుకుంటే అప్పటి వరకు ఉపశమనం ఉన్నప్పటికీ మళ్ళీ అది రికర్ అవుతూ ఉంటుంది బ్యాక్ పెయిన్. ఇలాంటి వాళ్ళకి ఏం చెప్తూ ఉంటారు?
ఒకటండి, అంటే pain killer is just a pain killer. తా తాత్కాలిక ఉపశమనము లేదా టెంపరరీ మేనేజ్మెంట్ చేసుకోవడానికి పెయిన్ కిల్లర్ పనికొస్తుంది. సపోజ్ ఎవరైనా ఆఫీస్కి వెళ్ళాలి లేదా వెళ్ళలేని పరిస్థితి వచ్చింది, టక్కనే ట్యాబ్లెట్ మింగేసి వెంటనే వెళ్ళిపోతూ ఉంటారు. కాకపోతే మళ్ళీ సాయంత్రం తిరిగి వచ్చేసరికి మళ్ళీ నొప్పితోటే వచ్చేస్తాం. పెయిన్ కిల్లర్లు వేసుకుంటే సింపుల్ అసిడిటీ నుంచి అల్సర్ల దాకా కూడా కారణమవుతుంది. లేదు సింపుల్ స్టమక్ అప్సెట్ నుంచి ఐబిఎస్ దాకా కూడా దారితీస్తుంది. అండ్ బ్లీడింగ్ పర్ రెక్టమ్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. కార్డియాక్ ప్రాబ్లమ్స్ వచ్చేటట్టు ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. హార్ట్ స్ట్రోక్ వచ్చే ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. మగతను మజ్జుతనాన్ని కూడా కలిగిస్తూ ఉంటుంది. అండ్ ఓవర్ యూసేజ్ చేస్తే అది అలవాటైపోయి నిద్రలేమికి కూడా కారణమవుతుంది. మీ ప్రొడక్ట్ ప్రొడక్టివిటీ కూడా తగ్గిపోతుంది. మెయిన్గా ఆ స్టేజ్లో క్రియేటివిటీ కూడా బద్దలైపోతుంది. సో పెయిన్ కిల్లర్ వేసుకోకుండా మూలం ఏదైతే ఉందో ఆ మూలం వాతం ఏదైతే ఉందో వాతాన్ని తగ్గించుకునే ఆహారపు అలవాట్లు, విహారపు అలవాట్లు, హర్బల్ మెడిసిన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో దొరికే అల్లం ఉంది, జింజర్, గార్లిక్ ప్లస్ పసుపు లాంటి కండిషన్స్ ఉన్నాయి. ఇవన్నీ యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తాయి. అవి మనం ఎక్కువ యూజ్ చేసినా మనం కరెక్ట్గా జింజర్ టీ తీసుకున్నా మంచిదే, లేదా పసుపుతోటి పాలు తీసుకున్నా మంచిదే. అవన్నీ కూడా మీకు పెయిన్ కిల్లర్ కన్నా ఇంకా మంచిగా పనిచేస్తాయి.
ఎస్ సార్. డాక్టర్ గారు, స్పాండిలోలిస్థెసిస్ గురించి వివరించండి.
ఒకటండి, మన వెన్నుముక ఒక ఫంక్షనల్ యూనిట్ ఆఫ్ స్పైన్ అంటే పైన ఒక వెన్నుముక, కింద ఒక వెన్నుముక ఉంటుంది, మధ్యలో ఒక డిస్క్ ఉంటుంది. సో ఇక్కడ స్పాండైలోలిస్థెసిస్ అనే కండిషన్, స్పైనల్ కండిషన్లో వెన్నుముకనే లిటరల్గా పక్కకు జరిగిపోతూ ఉంటుంది. అది ఎందుకు జరిగిపోతుంది అంటే దీంట్లో కంపల్సరీ హిస్టరీ ఆఫ్ ఫాల్ కానీ యాక్సిడెంట్ కానీ ఉండాలంటే కింద పడనన్న పడాలి, దెబ్బనన్న తాకాలి. అలాంటి స్టేజ్లో మాత్రమే ఈ వెన్నుముక పక్కకు జరిగిపోతుంది. దాంట్లో కూడా మళ్ళీ నాలుగు స్టేజీలు ఉంటాయి. ఫస్ట్ స్టేజ్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పక్కకు జరిగితే ఫస్ట్ స్టేజ్ అంటారు. యాభై పర్సెంట్ కన్నా తక్కువ twenty five to fifty percent జరిగితే దాన్ని సెకండ్ స్టేజ్ అంటారు. Fifty to seventy five percent జరిగిపోతే దాన్ని థర్డ్ స్టేజ్ అంటారు. మోర్ దాన్ సెవెంటీ ఫైవ్ అయితే ఫోర్త్ స్టేజ్ అంటారు. ఇక్కడ చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే స్పాండైలోలిస్థెసిస్కి first stage, second stage, third stage, early fourth stage దాకా కూడా ట్రీట్మెంట్స్ చేయొచ్చు. లేదు యూరిన్ మీద, మోషన్ మీద మీకు ఎఫెక్ట్ పడ్డప్పుడు, అంటే warning signs, red flag signs కనబడ్డప్పుడు మాత్రమే సర్జరీకి వెళ్ళాలి. ఇది స్పాండిలోలిస్థెసిస్కి కాదు, అన్ని స్పైనల్ సర్జరీస్కి కూడా ఇదే వర్తిస్తుంది. అంటే రెడ్ ఫ్లాగ్ సైన్స్ కనబడ్డప్పుడు, వార్నింగ్ సైన్స్ కనబడ్డప్పుడు అప్పుడు మాత్రమే సర్జరీ చేయించుకోవాలి. నార్మల్గా ఏంటంటే వంద మందిలో ఐదుగురికి మాత్రమే స్పైనల్ సర్జరీస్ అవసరము, మిగతా తొంభై ఐదు మందికి స్పైనల్ సర్జరీస్ అవసరం లేదు. ఆ తొంభై ఐదు మంది ఏం చేయాలి అని అంటే ఆయుర్వేద లాంటి ట్రీట్మెంట్స్ తీసుకుంటే నాన్ సర్జికల్ ప్రొసీజర్స్ అయినటువంటి ప్రో ప్రాసెస్ తీసుకుంటే డెఫినెట్గా సొల్యూషన్స్ అనేవి దొరుకుతాయి.
ఎస్ డాక్టర్ గారు, బ్యాక్ పెయిన్తో సఫర్ అవుతున్న వాళ్ళకి సెక్షువల్ ప్రాబ్లమ్స్ కూడా కలగొచ్చు అంటారా?
డెఫినెట్లీ ఎస్ అండి. ఎందుకంటే మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు ఎల్ త్రీ నుంచి ఎల్ ఫైవ్ ఎస్ వన్ దాకా ఏదైతే నరం సయాటిక్ నర్వ్ వస్తుందో అది తొంటి మన తొడల వెనకాల మోకాల వెనకాల కిందికి వెళ్ళిపోతుంది. అదే నరము గజ్జల ప్రాంతంలో నుంచి వెళ్ళి ప్యూడెండల్ నర్వుగా మారి అంగానికి అండకోశానికి కూడా ఇస్తుంది. సో ప్రాబ్లం ఎలా వస్తుందంటే అంగస్తంభన సమస్యలు, శీఘ్రస్ఖలన సమస్యలు మేల్స్లో కనబడితే ఫీమేల్స్లో లాస్ ఆఫ్ లిబిడో అంటే సెక్షువల్ కోరికలు తగ్గిపోవడం, హార్మోనల్ సమస్యలు రావడం, ఫ్రిజిడిటీ రావడం, ఇలాంటి కండిషన్స్ అన్నీ కూడా ఫీమేల్స్లో కలుగుతూ ఉంటాయి.
రైట్, thank you doctor గారు, thanks for being here.
Thank you అండి.
ఇది వాళ్ళ Life Line. చూస్తూనే ఉండండి TV nine.